తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకున్న విద్యార్థులు జీవిత లక్ష్యాలను సాధిస్తారని Warangal KITS P R O associate professor, head of department chemistry and science doctor Dasaroju Prabhakarachari metro ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నేటి యువత జీవితంలో మంచిగా చదివి స్థిరపడాలి అంటే కృషి, పట్టుదల, సమయస్ఫూర్తి ఎంతో అవసరమని పేర్కొన్నారు.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ రాష్ట్ర విశ్వకర్మ ప్రజానీకానికి నా హృదయపూర్వక విజ్ఞానాభివందనాలు. సో నేను doctor Dasaroju Prabhakarachari, Associate Professor of Chemistry, Head Department of Physical Sciences and Public Relation Officer, KITS Warangal. నేను నా కుటుంబ నేపథ్యం గురించి ఆలోచిస్తే, మేము మా అమ్మ దాసరోజు వెంకట నరసమ్మ, తండ్రి దాసరోజు లక్ష్మీనారాయణ. మేము మొత్తం ఐదుగురం సంతానము. అందులో నేను చిన్నవాడిని. సో మాది తుంగతుర్తి తాలూకా, నూతనకల్ మండల్, ఎడవెల్లి గ్రామం. మా గ్రామంలో మాకు పూర్వము చాలా మంచిగానే, అంటే భూములు గిట్లా ఉండేది. కానీ మా నాన్నగారు, మా పెదనాన్నగారు, ఇంకో మా పెదనాన్న ముగ్గురు వాళ్ళు అనుభవించి ఆ భూములన్నీ పోయినాయి. పోయిన తర్వాత మా నాన్నగారు నేను ఆరేళ్ళు ఉన్నప్పుడే, ఆరు సంవత్సరాల నా ఆరు సంవత్సరాల వయసులోనే ఆయన పరమపదించారు ఒక వ్యాధి వచ్చి. సో then పెద్ద మనిషి కూడా అయిండు. సో అప్పుడు ఆరేళ్ళ జీవితంలో ఉన్నప్పుడే నా నాలో ఒక విత్తనము, మైండ్లో ఒక విత్తనం ఏర్పడేది. ఎందుకంటే మా అమ్మగారు ఊకే పొద్దున్నే నాలుగు గంటలకే మేలుకతో లేచి, ఈ పిల్లలు, ముగ్గురు పిల్లలు, ఒక ఎదిగిన అబ్బాయి. సో పెద్దన్న ఆయన మ్యారేజ్ చేసుకొని ఆయన సెపరేట్ మా పెదనాన్నకు దత్తత వెళ్ళారు. సో కాబట్టి ఆయన ఫ్యామిలీ ఆయన చూసుకునేది. ఎప్పుడన్నా ఒకసారి మాకు కూడా అప్పుడప్పుడు సహకరించేది. కానీ ఎట్లయినా ఇక మా ఫ్యామిలీ వేరు, వాళ్ళ ఫ్యామిలీ వేరు. సో అలా ఉన్నప్పుడు మా ఊరిలో నాలుగో తరగతి వరకే పాఠశాల ఉంది. సో ఐదో తరగతి నుంచి పదో తరగతి వరకు నూతనకల్ మండలము మూడున్నర కిలోమీటర్లు పోను, మూడున్నర కిలోమీటర్లు రాను, మొత్తం రోజుకి ఏడు కిలోమీటర్లు నడిచేది. సో అట్లా వెళ్ళేది నేను, మా అన్నయ్య, ఇంకో పెద్దన్నయ్య. సో మా రెండో అన్నయ్య ఆయన ట్రాక్టర్ డ్రైవర్గా జాయిన్ అయ్యి, సో ఆయన అప్పుడప్పుడు మాకు అంతో ఇంతో సహాయం చేసేటోడు, పెద్దన్న కాబట్టి మా అమ్మగారు ఊకే బాధపడుతూ ఉండేది. సో అప్పుడు మేము కూలీ కూడా వెళ్ళేది. సో మాకు చిన్న భూమి ఉన్నది. కానీ మా నాన్న అప్పుడు పెద్ద ఇంజన్, సో ఆయిల్ ఇంజన్ లోన్లో తీసుకొని దాని అప్పు తీర్చడానికి బ్యాంకు వాళ్ళు వచ్చి కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టేది. సో నేను బ్యాంకు వాళ్ళు వచ్చినప్పుడు ఏడుస్తుంటే వాళ్ళు నాకు ఐదు పైసల బిల్లు ఇచ్చేది. సో అట్లా అవన్నీ తీపి జ్ఞాపకాలుగా నేను ఇప్పుడు భావిస్తున్నాను. సో అయితే మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అంత మాది ప్రభుత్వ విద్యనే. సో ఫ్రీగా చదువుకున్నదే అన్ని హాస్టళ్ళు అన్నీ. సో అయితే మా మా మూడో అన్నయ్య ఆయనే చాలా తెలివి కళ్ళ తెలివి కల్లోడు. సో ప్రభుత్వ నూతనకల్లో జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఆయనే ఫస్ట్ క్లాస్లో పాస్ అయిండు. మా ఊళ్ళో కూడా ఆయనే ఫస్ట్ విద్యార్థి, మొదటి తరగతిలో పాస్ అయిండు, పదో తరగతిలో. సో తర్వాత ఆయన తర్వాత మా శ్రీనివాస్ అన్నయ్య, ఆయన కూడా ఫస్ట్ క్లాస్లోనే పాస్ అయ్యిండు. మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్నీ బాగా చదివేది ఆయన కూడా. అదే నాకు కూడా బాగా అబ్బింది. నేను కూడా వాళ్ళ లెక్క చదువుకోవాలనే గుణం వచ్చింది. సో ఎందుకంటే మేము ఇప్పుడు కూలికి ఆ పనికి ఈ పనికి వెళ్ళినప్పుడు ఇంత కష్టపడే బదులు మన బ్రెయిన్ని, మన మెదడుని పదును పెట్టి, సో ఈ శారీరక శ్రమ కాకుండా మెదడుతో శ్రమ పని శ్రమ చేయాలనే థాట్ నాకు నా మైండ్లో చోటు చేసుకుంది. తద్వారా మేము అన్ని కార్యక్రమాలు, సో ఇప్పుడు మేము స్కూల్కు ఎలా వెళ్ళేదంటే నడుచుకుంటూనే వెళ్ళేది. అప్పుడు రోడ్లు కూడా లేవు, అన్ని మట్టి రోడ్లు. సో కొన్ని ఒక హాఫ్ కిలోమీటర్ వరకు బురద ఉండేది, రేగడి బురద. సో చెప్పులు కూడా లేకుండా వెళ్ళినాము అటువంటి రోజులు అన్నట్టు. ఆరో తరగతి, ఐదో తరగతి, ఏడో తరగతిలో మేము మా అన్నయ్య. అయితే మా ఊరోళ్ళందరూ ఎనిమిది గంటలకే బయలుదేరేది, తొమ్మిదిన్నరకు స్కూలు. మేము తొమ్మిది గంటలకు బయలుదేరి సో నూతనకల్లు ఊరు చివారు ఊరిలో వాళ్ళని కలుసుకునేది. అంత ఫాస్ట్గా నడిచేది మా అన్నయ్య. నేను మా అన్నయ్య నాకంటే పెద్దగా ఉంటాడు, ఇంకా ఆయన బాగా నడుస్తాడు. సో మేము అట్లా టైంను కూడా చాలా సమయపాలన బాగా పాటించి, సో మేము ఎప్పుడూ అభివృద్ధిలోకి రావాలి, మా నాన్నల మాదిరిగా మంచి పేరు తెచ్చుకోవాలని ఉద్దేశంతో మేము అలా మా చదువు నడిచింది. తర్వాత నేను ఇంటర్కు గవర్నమెంట్ జూనియర్ కాలేజీ నల్గొండలో చేశాను. ఆ తర్వాత నాకు సైఫాబాద్ సైన్స్ కాలేజీలో డిగ్రీకి సీట్ దొరికింది. సో ఆ సీట్ దొరకగానే సైఫాబాద్ సైన్స్ కాలేజ్ హైదరాబాద్లో మాసబ్ ట్యాంకు. సో అక్కడ అందరూ డిగ్రీ జాయిన్ అయ్యి అందరూ ఎంబీబీఎస్ కోచింగ్, ఒకటో రెండో కోచింగ్ సెంటర్లు ఉండే. సో ఎంబీబీఎస్కు మళ్ళీ ఎంసెట్కు ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఇంజనీరింగ్ కోసం. కానీ నేను నా సొంతంగా రూమ్లోనే కూర్చొని ఇక నిర్విరామ కృషి చేసేటోడిని. సో మాకు సంక్రాంతి హాలిడేసు, సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పుడు ఆ నెల రోజులు మాకు భోజనం ఉండదు. అయితే ఒక హీటర్ కొనుక్కొని ఒక హాఫ్ కేజీ రైసు అలా కొనుక్కొచ్చుకొని, సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా ఆ అన్నం వండుకొని, సో ఆ గంజిని బ్రేక్ఫాస్ట్గా సేవించి తర్వాత మధ్యాహ్నం నైట్ ఇద్దరం తినేటోళ్ళం. డిగ్రీ చదివేటప్పుడు హాస్టల్లో మాకు అంటే పాకెట్ మనీ వెరీ లెస్. అప్పుడు ఐదు రూపాయలు పెడితే ఒకటి ఒకటిని ఇద్దరం తాగేటోళ్ళం, ఆ విధంగా ఉండేది. సో అక్కడ సహకార బ్యాంక్ కూడా ఉంటే అందులో అకౌంట్ కూడా ఓపెన్ చేసిండు మా అన్నయ్య నాకు. ఎప్పుడన్నా అవసరం వస్తే ఎమర్జెన్సీలో డబ్బులు ఉంటాయని అట్లా. సో ఆ విధంగా స్లోగా మేము ఆ విధంగా సో హోమ్ ట్యూషన్స్ కూడా ఈవినింగ్ అక్కడ పెరుగు పోసేటోళ్ళు ఉండే, వాళ్ళకి సినిమా టాకీస్లు ఉన్నా కూడా పెరుగు అమ్మి బతికేదాళ్ళు. సో అక్కడ మాకు కొంత జ్ఞానోదయం అయింది. అంటే పని చేయాలి, ప్రతి మనిషి పని చేస్తే కంపల్సరీ జీవితంలో ఎక్కడైనా అభివృద్ధి చెందుతాడు, ఆరోగ్యం కూడా ఉంటుందనే విషయం మాకు తెలిసింది అప్పుడు. సో అట్లా డిగ్రీ కంప్లీట్ అయింది. సో ఎంసెట్ రాలేదు. అయితే కెమిస్ట్రీలో నాకు అప్పుడు వందకు అందరూ ఫెయిల్ అయినరు. మేము మొత్తం ముప్పై ఆరు మంది ఉంటే ఇరవై మంది దాకా ఫెయిల్ అయినరు. నాకు ఎనభై ఒక్క మార్కులు వచ్చి హైయెస్ట్ మార్క్స్ ఉన్నది. ఇంటర్లో కూడా బాగా వచ్చినాయి కెమిస్ట్రీలో అరవైకి. ట్యూషన్ కూడా పోపోయేది అప్పుడు. ట్యూషన్కు మూడు వందల యాభై రూపాయలు ఇంటర్లో అయినా పోకుండా మేము చదివేది. బుక్లు పట్టుకొని, బుక్లే మాకు ఆరాధ్య దైవాలుగా భావించి మా అమ్మ మళ్ళీ మా అమ్మ తల్లి ప్రేమతో పొందినవాడు, తల్లి ప్రేమతో పెరిగిన వాళ్ళు కంపల్సరీ క్రమశిక్షణతో ముందు ముందంజలో ఉంటారని నాకు ఒక జీవితంలో అర్థం చేసుకున్న విషయము. సో అలా అయిపోయినాక డిగ్రీ కాగానే ఉస్మానియాలో కూడా ఎంట్రన్స్ రాసాము. సైఫాబాద్లో కూడా అదే సైఫాబాద్లో ఉండి ప్రిపేర్ అయ్యాము. అప్పుడు మాకు అశోక్ సార్ అని మాకు కెమిస్ట్రీ చెప్పేది, ఆయన దగ్గర తీసిండు.